CLUETODAY news కి స్వాగతం. అప్పులు చేసి అభివృద్ధి చేస్తే ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, చేసిన పనులకు ప్రభుత్వం నిధులు మంజూరు చేయకపోవడం, తీసుకున్న అప్పుకు వడ్డీ కడుతూ రోడ్డున పడ్డామని కాంట్రాక్టర్ రవిప్రసాద్ ఆవేదన వ్యక్తం చేశారు. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండల పరిధిలోని జీవన్గి, బషీరాబాద్, ఎక్మై గ్రామాల్లోని ప్రభుత్వ పాఠశాలలో మన ఊరు మనబడి కార్యక్రమంలో భాగంగా కొన్ని లక్షల రూపాయలు పెట్టి డైనింగ్ హాల్, అదనపు గదులు మరియు ఎలక్ట్రీషియన్ పనులు చేయడం జరిగిందని పేర్కొన్నారు. అప్పులు చేసి అభివృద్ధి పనులు చేశామని, వడ్డీలు కట్టుకుంటే జీవనం కొనసాగించడం కష్టంగా ఉందని ప్రభుత్వం, జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే, ఉన్నతాధికారులు స్పందించి నిధులు మంజూరు చేసే విధంగా కృషి చేయాలని కాంట్రాక్టర్ రవి ప్రసాద్ కోరుతున్నారు.
వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండల్ ఎక్మై గ్రామంలో ఉన్నత పాఠశాల, బాలుర బాలికల ఉన్నత పాఠశాలలో గత ప్రభుత్వం కేసీఆర్ గారు సీఎం ఉన్నప్పుడు ప్రైవేటుకు ధీటుగా గవర్నమెంట్ స్కూల్లో కూడా అన్ని విధాలుగా డైనింగ్ హాల్స్ మరియు కార్పొరేట్ స్కూల్ తరహా గవర్నమెంట్ స్కూల్ కూడా చేయాలని ఆయన ఆలోచన ఉండే. ఆయన ప్రభుత్వం లోపట వాళ్ళు శాంక్షన్ చేసిండ్రు. చేసిన తర్వాత సగం బిల్లులు వచ్చినాయి మాకు, ఇంకా సగం బిల్లులు ఆగిపోయినాయి. ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2.5 సంవత్సరాలు దాటిపోయింది, ఒక్క రూపాయి మాకు రాకపాయే. ఈ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, మెగా కాంట్రాక్టర్ స్టేజ్ వైజ్గా పెయింటింగ్ చేయబడుతున్నది. ఇప్పుడు ఎక్మై గ్రామంలో కూడా పెయింటింగ్ నడుస్తుంది. ఇప్పుడు డైనింగ్ హాల్ కూడా పెయింటింగ్ చేయాలని వాళ్ళు వచ్చిండ్రు. మేము కూడా ఆపడానికి రాలేము. కానీ చిన్న మేము ఎస్ఎంసీ ఇక్కడ చైర్మన్గా గెలిచి చిన్న చిన్న పనులు మేము చేసి ఒక్కొక్క ఇటుక పెట్టి మేము ఇంత పెద్ద డైనింగ్ హాల్ కట్టడం జరిగింది. పిల్లలు దీంట్లో ఆల్రెడీ ఇప్పుడు భోజనాలు నడుస్తున్నాయి మంచిగా. కేసీఆర్ గారు మంచి ఆలోచననే ఉండే. మేము రేవంత్ రెడ్డి గారితో కూడా మేము ఒకటే ఇది చేస్తున్నాం, దయా మా మీద దయా పెట్టండి సార్. మాకు కూడా చిన్న చిన్న కాంట్రాక్టర్లం మేము అప్పు చేసి తెచ్చి మేము ఈ డైనింగ్ హాల్స్ అంతా మొత్తం కట్టడం జరిగింది. మీరు వచ్చి చూడండి, సరిగా లేకుంటే క్యూసీ వాళ్ళకి పెట్టి మళ్ళీ మెజర్మెంట్ సరిగా లేకుంటే కూడా మళ్ళీ మెజర్మెంట్ చేపియండి మాకు. కానీ మాకు బిల్లులు ఇప్పియండి సార్. 2.5 సంవత్సరాలు ఏమన్నా చేయండి సార్ మీరు దయచేసి మాకు రేవంత్ రెడ్డి గారు సార్, మీకు చేతులతోటి దండం చేసి చెప్తున్నా నేను, మాకు సతాయించండి చేయండి సార్. మెగా పెయింటర్ వాళ్ళకు మీరు పైసలు ఇస్తున్నారు, బిల్ క్లియర్ చేస్తున్నారు. మళ్ళీ మేము వికారాబాద్ కలెక్టర్ సార్ దగ్గర పోయి అడిగితే మా దగ్గర ఏమి లేదు, మేమంతా ఫైల్స్ మేము మొత్తం మీద పంపేసినాం, సీఎం గారి దగ్గరనే అది ఆగిపోయింది బిల్ మీది. మళ్ళీ మెగా పెయింటర్స్కు మళ్ళీ మీరు బిల్లులు ఇస్తున్నారు సార్. దయచేసి మా చిన్న కాంట్రాక్టర్లు సార్, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్ మాకు, మేము దయచేసి మేము చేతులు జోడించి చెప్తున్నాం సార్, మాకు జర బిల్లులు ఇవ్వండి సార్, మాకు మీకు పుణ్యం దొరుకుతుంది సార్.